ఇక్కడ రెడ్డి ఉంటే కాపు కులం, ఈ ఇద్దరు రెండు కులాల కన్నా ఇరవై ప్లస్ పద్నాలుగు కలిపితే ముప్పై నాలుగు లక్షలు రెడ్డి కమ్మ కలిపితే, కానీ నలభై ఒక్క లక్షలు ఉన్న కాపులకి కేవలం మూడు వందల పద్నాలుగు మంది ఎమ్మెల్యేలే ఉన్నారు. వైశ్యులు ఏడు లక్షలు ఉన్నారు, దాదాపుగా కమ్మల్లో సగం ఉంటారు, కేవలం యాభై ఒక్క మందే ఎమ్మెల్యేలు అయ్యారు. బ్రాహ్మలు మూడు లక్షలు ఉన్నారు, నాలుగో వంతు ఉంటారు కమ్మల్లో, కేవలం ఎనభై మంది ఎమ్మెల్యేలు అయ్యారు. ఈ Brahmins కూడా ఎన్టీ రామారావు ప్రభుత్వం వచ్చినాక జరిగిన పది ఎన్నికల్లో ఇరవై మంది తప్పిస్తే మిగిలిన అరవై మంది ఎన్టీ రామారావు ప్రభుత్వం ఏర్పరచక ముందు వచ్చిన వాళ్ళు. అంటే స్వాతంత్ర్యం సమయంలో ప్రతి అసెంబ్లీలో పదమూడు, పది, పన్నెండు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు. అంటే ఎన్టీ రామారావు వచ్చినాక జరిగిన ఎన్నికలు ఎన్టీ రామారావు ఎన్నికతో కలిపితే పది ఎలక్షన్లు, ఎన్టీ రామారావు ముందు జరిగిన రాకముందు జరిగిన ఎలక్షన్లు ఆరు, ఆరు ఎలక్షన్లో అరవై మంది బ్రాహ్మణ్ ఎమ్మెల్యేస్ ఉంటే కే మిగిలిన పది ఎలక్షన్లో దాదాపుగా ఇరవై మంది ఎమ్మెల్యేలే అయ్యారు Brahmins. అంటే వాళ్ళ క్రమంగా తగ్గుముఖం పట్టింది.